శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. మనం మన గాయత్రి జ్యోతిష్య కేంద్రం ఛానల్లో మరో అత్యంత ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. అదేమిటి అంటే, చాలా మంది అపోహ పడుతున్నారండి. ఏమిటి అంటే, అద్దె ఇల్లు యజమాని మేము ఎక్కడ ఉండాలి, అద్దెకుండే వాళ్ళు ఎక్కడ ఉండాలి, దీని మీద చాలా అపోహలు వస్తున్నాయి. ఒకళ్ళు పైన ఉండాలంటారు, ఒకళ్ళు కింద ఉండాలంటారు, ఒకళ్ళు ఈశాన్యంలో ఉండాలంటారు, ఒకళ్ళు నైరుతిలో ఉండాలంటారు. అసలు దేనివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, దేనివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇది ఖచ్చితంగా తెలుసుకుందామండి. ఆ అందరూ శ్రీ గాయత్రి జ్యోతిష్య కేంద్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ సందేహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళితే, ఇల్లు అద్దెకి ఎటువైపునివ్వాలి అనేటువంటి సందేహాన్ని తీసుకుందాం. తీసుకుంటే శాస్త్ర ప్రకారంగా చెప్పినటువంటిది ఏమిటి అంటే, ఎక్కడా కూడా శాస్త్రంలో నిర్మాణ ప్రాముఖ్యతను బట్టి గృహంలో అద్దెకు ఎటువైపు ఇవ్వాలి అనేది మనమే నిర్ణయించుకోవాలి. అంటే శాస్త్రాలు కొన్ని విధాలుగా చెప్పాయి, ఎలా నిర్ణయించాలి, ఎలా ఇవ్వాలి అని. అది మనం దానిని బట్టి, దాని ఆవశ్యకతను బట్టి మనం నిర్ణయించుకోవాలి. ఎలా అంటే, సింహద్వారం అనేది యజమాని యొక్క పేరు బలాలను బట్టి లేదా అతని యొక్క జాతక నిర్మాణాన్ని బట్టి అది ఆ సింహద్వారాన్ని నిర్ణయిస్తాం. మనం ఒక ఇల్లు నిర్మయ నిర్మించేటప్పుడు ఆ సింహద్వారం కూడా యజమాని పేరు బలాలను బట్టి ఉంటాయి కాబట్టి అతని పేరు ఆయనే అనుభవించడం మంచిది, ఆ ఫలితాలను కూడా. ఇకపోతే దక్షిణ పశ్చిమ దిశలు ఎప్పుడు కూడా మనం ఇల్లును ఎత్తుగా కట్టుకుంటూ ఉంటాం. ఆ ప్రహరీ గోడలు కానీ ఏవైనా సరే ఎత్తుగా ఉంటాయి కాబట్టి అటు ఆ వాటాన్ని కానీ ఆ పోర్షన్లు కానీ అద్దెకుండే వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకన్నా ఎత్తులో ఉంటారు. కాబట్టి ఆ భావనతో ఆ ఎత్తు ప్రదేశంలో మనం ఎప్పుడు యజమాని ఉండాలి అని అటువైపు యజమాని ఉండటమే చాలా మంచిది. అలాగే గర్భానికి ఈశాన్య భాగంలో మనం శంకుస్థాపన చేస్తాం, ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ ఈశాన్య భాగంలో శంకుస్థాపన చేసేది ముహూర్త బలం కానీ, ఆ శంకుస్థాపన అటువంటి బలబలాలు కానీ యజమాని యొక్క జాతకాన్ని బట్టి, ఆ యజమాని యొక్క పేరు బలాలను బట్టి నిర్ణయించబడతాయి. కాబట్టి ఆ ఫలితాన్ని యజమాని అనుభవించడమే ముఖ్యం. అలాగే ఎప్పుడు కూడా సూర్యుడు ఎటువైపు ఉదయించినా సరే చివరికి నైరుతిని పక్కనే అస్తమిస్తాడు. అప్పుడు దక్షిణం పక్కన వచ్చినటువంటి వెలుతురు ఉత్తరం పక్కన రాదు. మరి ఇంట్లో వెంటిలేషన్ కానీ వెలుతురు కానీ ఇలాంటి సుఖ సౌఖ్యాలు కానీ యజమాని అనుభవించనప్పుడు ఇక ఆ ఇంటి యొక్క ఆవశ్యకత ఏముంది, కట్టుకోని ఉపయోగం ఏముంది? కాబట్టి ఇలాంటి కొన్ని నియమాలు, నిర్ణయాలు, వాటి ఆవశ్యకతలు ఏది ఎటువైపు ఉంటే మంచిది మనం నిర్ణయించుకొని దానిని అద్దెలకు ఇవ్వడం కానీ యజమాని ఉండడం కానీ మనం నిర్ణయించుకొని చేస్తే చాలా మంచిది. మీకు తెలిసినటువంటి అంటే పెద్దవారి నిర్ణయాలు, పండితుల యొక్క నిర్ణయాలు తీసుకొని వారి సలహాల సూచనల మేరకు కూడా మీరు ఉండడం మంచిది. అంతేకాని ప్రతిదానికి శాస్త్ర ప్రకారంగా అంటే అండి, మీరు ఇంట్లో ఏ రూమ్ లో ఉండాలో కూడా శాస్త్రంలో చెప్తుంది.
కాబట్టి దీనిని అంటే పండితులు పెద్దవాళ్ళు శాస్త్రాలను బట్టి నిర్ణయించారు. ఇప్పుడు చెప్పినట్టుగా ఈశాన్య భాగంలో ఉండాలి అంటే ఈశాన్య భాగంలో మనం శంకుస్థాపన చేస్తాం కాబట్టి ఈశాన్య భాగంలో యజమాని ఉండటమే మంచిది. అలా కొన్ని కొన్ని మనం దాన్ని బట్టి మనం నిర్ణయించుకుంటే చాలా మంచిది. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః.